వ్యాధి నిరోధక శక్తి పెరగాలన్నా, కాలం మారినప్పుడల్లా సీజనల్ జ్వరాలు రాకుండా ఉండాలన్నా ఈ జాగ్రత్తలు తప్పకుండా మనం పాటించవలసిందే. మారిన వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా తాజా కూరలు ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టినవి తినకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. తాజాగా ఉంటే చాలా మంచిది. అలాగే పిల్లలకి పెద్దలకి కాచి చల్లార్చి నీళ్ళే ఇవ్వడం చాలా మంచిది. సాధ్యమైనంత వరకు నీళ్లు కూడా ఎక్కువ తాగేటట్టు చూడండి. చల్లగా ఉండడం వల్ల నీళ్లు తాగరు. అలాగే రోగ నిరోధక శక్తి లోపించకుండా ఉండడందుకు నారింజ, ఉసిరి, నిమ్మ, జామ వంటి పండ్లని తరచూ తీసుకోవాలి. అలాగే అల్లం, ధనియాలు, పసుపు, వాము, జీలకర్ర కూడా తీసుకుంటే చాలా మంచిది ఆరోగ్యం.
చేయడం వల్ల మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. సీజనల్ వ్యాధులు మన దరికి చేరవు.